ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయాహారం జనవరి ఐదు సోమవారం. నేటి లేఖన పఠనం యోబు గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి నుంచి ఇరవై ఒకటి వచనాలు. నేటి లేఖన భాగం యోబు గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు. తేమానీయుడైన ఎలీఫజు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను: అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు. నీ మాటలు తొట్రిల్లు వానిని ఆదుకొని ఉండెను, కృంగిపోయిన మోకాళ్లు గలవానిని నీవు బలపరిచితివి. వ్యాఖ్యానాంశం: అలసిన వానిని ఊరడించు మాటలు. వ్యాఖ్యానాంశం: అలసిన వానిని ఊరడించు మాటలు. వ్యాఖ్యానం: ఇప్పుడు యోబు స్నేహితులు మాట్లాడటానికి మొదలుపెట్టారు. ఆదరించటానికి వచ్చిన ఈ స్నేహితులు ఆదరణకరమైన మాటలు ఏమి చెప్పగలరు? విచారములోనున్న తమ స్నేహితుని విచారమును పోగొట్టటానికి జ్ఞానులైన వీరు ఎట్టి జ్ఞానమును బోధించగలరు? తర్వాత కాలంలో మనం గమనించినట్లయితే దైవిక బోధకుని వలె వీరు అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము కలిగిన నోరు వీరు కలిగి ఉన్నారా? యెషయా గ్రంథం యాభయో అధ్యాయం నాలుగో వచనం చదవండి. దానికి విరుద్ధంగా వారి మాటలు ఆదరించుటకు బదులు కృంగిపోయిన యోబునకు క్రమక్రమంగా విసుగు పుట్టించాయి. అయితే వారి వాదము ఎల్లప్పుడూ తప్పని కాదు. దేవునిచే ప్రేరేపించబడి రాయబడిన వాక్యములో కొన్ని గొప్ప సత్యాలు ఈ సంభాషణలలోనివే. వీటిలోని కొన్ని వచనాలు క్రొత్త నిబంధనలో కూడా పేర్కొనబడినవి. ఉదాహరణకు యోబు గ్రంథం ఐదో అధ్యాయం పదమూడవ వచనంలోని మాటలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ప్రస్తావించబడినాయి. అయితే ఎలీఫజు, బిల్దదు, జోఫరు అనువారు ఈ సత్యములను యోబు విషయములో తప్పుగా అన్వయించారు. ఈ ముగ్గురు స్నేహితుల వలె మనము కూడా అట్టి సత్యములు అనేకము ఎరిగి ఉండినను వాటిని అసందర్భంగా ఉపయోగించు వారమై ఉండవచ్చు. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో రాయబడినట్లు సమయోచితమైన మాట ఎంత మనోహరము. యోబు శ్రమలు పొందకముందు బలహీనమైన చేతులను బలపరచనని, కృంగిపోయిన మోకాళ్లు గలవానని బలపరచనని యోబును గురించి మూడు నాలుగు వచనాల్లో ఎలీఫజు మంచి సాక్ష్యమిచ్చుచున్నాడు. ఇవే మాటలు మనకి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చదవచ్చు. ఇప్పుడు అతని స్నేహితుడు యోబుతో, ఇప్పుడు విపత్తులు ఎదుర్కొనుట నీ వంతు గనక నీవు ఇంతవరకు ఇతరులకు బోధించిన బోధలు నీ శ్రమలలో నీవు ఆచరించుము అను భావముతో బహు కఠినముగా పలికాడు. రోమపత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఈ సందర్భంలో చదవండి. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు.
ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.